పాట యొక్క అర్థాన్ని గ్రహించాలి కదా. అందులో ఉండేటువంటి సారాంశాన్ని తెలుసుకొని రేపొద్దున ఫ్యూచర్లో మీరంతా మేధావులు అవుతారు. తర్వాత మీ జీవితం అంతా ఉన్నతమైనటువంటి స్థాయికి మీరు ఎదగగలుగుతారు, మంచి ఉద్యోగాలు సాధిస్తారు. తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత మీరు ఏం చేస్తారు అనేటువంటి విషయాలు ఈ పాటలో ఉన్నాయి. ఆ పాట వినిన తర్వాత మీకే అర్థమవుతుంది. కాబట్టి జీవితంలో మనం ఫస్ట్గా ఎవరిని మరవకూడదు, వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలనేటువంటి విషయాలు ఈ పాటలో ఉన్నాయి. కాబట్టి ఈ పాట యొక్క అర్థాన్ని శ్రద్ధగా గమనిస్తూ వినాలని ఆశపడుతున్నాం. రైట్. మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి ఒక్కసారి నీ వారిని చూసుకో. మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి ఒక్కసారి నీ వారిని చూసుకో. అంధకారమందు నేడు బందీలై ఉన్నారు, వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. అంధకారమందు నేడు బందీలై ఉన్నారు, వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. మేధావి మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి ఒక్కసారి నీ వారిని చూసుకో. కలమును నీ చేతికిచ్చి హలమును చేపట్టినారు, నీడలోన నిన్ను పెట్టి ఎండలోన మండినారు. కలమును నీ చేతికిచ్చి హలమును చేపట్టినారు, నీడలోన నిన్ను పెట్టి ఎండలోన మండినారు. పరమాన్నం నీకు పెట్టి పస్తులతో ఎండినారు, పరమాన్నం నీకు పెట్టి పస్తులతో ఎండినారు. ఎవరు వారు ఎవరు వారు అక్షరాలు రానివారు, ఎవరు వారు ఎవరు వారు అక్షరాలు రానివారు. మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి ఒక్కసారి నీ వారిని చూసుకో. మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి ఒక్కసారి నీ వారిని చూసుకో. బడులు నీకు కట్టాలని బండరాళ్ళు మోసినోళ్ళు, రాయనక పగలనక పలకలెన్ను చేసినోళ్ళు. బడులు నీకు కట్టాలని బండరాళ్ళు మోసినోళ్ళు, పగలనక రేయనక పలకలెన్ను చేసినోళ్ళు. బ్రతుకంతా నీకోసం బలపాలను సాధినోళ్ళు, బ్రతుకంతా నీకోసం బలపాలను సాధినోళ్ళు. ఎవరు వారు ఎవరు వారు అక్షరాలు రానివారు, ఎవరు వారు ఎవరు వారు అక్షరాలు రానివారు. అంధకారమందు నేడు బందీలైపోతున్నారు, వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. అంధకారమందు నేడు బందీలైపోతున్నారు, వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. మేధావి మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి ఒక్కసారి నీ వారిని చూసుకో. అయ్యా అమ్మ కూలెడితే ఆలించిన అక్కయ్యలు, పాలేరుగా తాను మారి చదివించిన అన్నయ్యలు. అయ్యా అమ్మ కూలెడితే ఆడించిన అక్కయ్యలు, పాలేరుగా తాను మారి చదివించిన అన్నయ్యలు. పుస్తెతాడు అమ్మి నిన్ను పై చదువుల కంపినోళ్ళు, పుస్తెతాడు అమ్మి నిన్ను పై చదువుల కంపినోళ్ళు. ఎవరు వారు ఎవరు వారు అక్షరాలు రాని వారు, ఎవరు వారు ఎవరు వారు అక్షరాలు రాని వారు. అంధకార మందు నేడు బందీలైపోతున్నారు, వెలుగు నీవు తెస్తావని ఆశగా చూస్తున్నారు. మేధావి మేధావి లోకమా మేలుకో మేలుకో, కళ్ళు తెరచి ఒక్కసారి నీ వారిని చూసుకో. మేధావి లోకమా.